Hello guys, Tirupati లోన మీరు చూస్తున్న ఈ G+1 newly construction house అనేది సేల్ కలుగుంది. Spacious parking area. ఒక్కసారి హౌస్ లొకేషన్ చూసుకుంటే మన Tirupati లోన ఉపాధ్యాయ నగర్కి అతి సమీపంలో వస్తున్న మానస సరోవర్ హోటల్కి దగ్గరలోనే మీరు చూస్తున్న ఈ G+1 house అనేది సేల్ కలుగుంది. విశాలమైన hall, separate puja room, beautiful TV unit, open kitchen. మనం చూస్తున్న ఈ గ్రౌండ్ ఫ్లోర్లో కూడా 2 BHK bedrooms అనేటివి కలుగున్నాయండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది మీరు చూస్తున్నారు. కామన్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు విత్ అటాచ్డ్ వాష్రూమ్తో. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ అనేది మనం చూడబోతున్నాం. మీడియం సైజ్ కారిడార్ అనేది కూడా కలుగుందండి ఫస్ట్ ఫ్లోర్లో. మెయిన్ డోర్ అన్నీ కూడా మనకి టేక్తోనే డిజైన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో గమనించిన విశాలమైన హాల్ అనేది మనం చూడొచ్చు. మీరు చూస్తున్న ఈ హౌస్ డీటెయిల్స్ చూసుకుంటే ఫేసింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్ కలిగిన హౌస్ అనేది మీరు చూస్తున్నారు. హౌస్ మెజర్మెంట్ అనేది 22.5కి 50తో మెజర్మెంట్ అనేది కలుగుంది. టోటల్ అంకణం చూసుకుంటే 31.25 అంకణమ్స్ కలిగిన హౌస్ అనేది మీరు చూస్తున్నారండి. G+2 TUDA approval అనేది కూడా కలుగుంది. హౌస్ అనేది రెడీ టు మూవ్ ఆన్ అనేది మనం అయిపోవచ్చు. ఒక్కసారి ఈ హౌస్ ప్రైజ్ విషయం చూసుకుంటే 1,60,00,000 చెప్తున్నారండి. మన పేమెంట్ మెథడ్ బట్టి నెగోషియేషన్ అనేది చేస్తారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ హౌస్ ఫుల్ డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు ఫుల్ వీడియో లింక్ అనేది కూడా అవైలబుల్ ఉంది.